ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 30వ వచనము. ఈ రోజుల్లో వస్త్రాలు చాలా ఖరీదుగా ఉన్నాయి కాబట్టి పేద విశ్వాసులు వచ్చే క్రిస్మస్ కోసం వస్త్రాలు ఎలా కొనుక్కోవాలా అని ఇప్పటి నుండే దిగులుగా ఆలోచిస్తుంటారు. చెప్పులేమో అరిగిపోయాయి, కొత్త చెప్పులు ఎలా వస్తాయి? గమనించండి, మన కోసం ఎంతగానో ఆలోచించే దేవుడే మనకు అవన్నీ సమకూరుస్తాడు. పొలంలో ఉన్న గడ్డి పూలను మన పరలోకపు తండ్రి ఎంతో అందంగా అలంకరించాడు. ఎంతగా అంటే ఆ వైభవం మహాచక్రవర్తి అయిన సొలొమోనుకు కూడా లేదు. గడ్డి పూలకే అంత అందాన్నిచ్చిన దేవుడు తన సొంత బిడ్డలకు వస్త్రాలు ఇవ్వలేడా? అవును, తప్పకుండా ఇస్తాడు. ఆ విషయం మనకు తెలుసు. అక్కడక్కడ మన వస్త్రాలకు మాసికలుండొచ్చు, కానీ మన దేహాన్ని సంరక్షించగలిగే వస్త్రాలను దేవుడు మనకిస్తాడు. ఒక పేద సేవకుడు చినిగిపోయిన తన వస్త్రాలతో చాలా ఇబ్బంది పడుతూ తన యజమానుడైన దేవుడే తనకు యాజక వస్త్రాలు దయచేయాలని ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నాడు. ఒకసారి నేను నా స్నేహితుని చర్చిలో ప్రసంగించడానికి ఆహ్వానింపబడ్డాను. అప్పుడు వస్త్రాల అవసరతలో ఉన్న ఆ సేవకుడు నాకు జ్ఞాపకం వచ్చి అతని నిమిత్తం ప్రత్యేక కానుకను ఇమ్మని ప్రజలను అడిగాను. పోగైన సొమ్ముతో ఆ సేవకునికి సేవక వస్త్రాలు కొనిచ్చాను. కొంతమంది ప్రభువు సేవకులు తమ బీరువాల నిండా వస్త్రాలు కలిగి ఉంటారు. అది దేవుడు వారికిచ్చిన దీవెన. తాను సృజించిన ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు వారికి అవసరమయ్యే వస్త్రాలనివ్వడంలో కూడా దేవుడు కృప చూపించాడు కదా. మన ఆది పితరులు ఆకులతో చేసుకున్న కచ్చడాల కంటే దేవుడిచ్చిన చర్మపు చొక్కాయిలు చాలా శ్రేష్టమైనవి కావా?